హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎండాకాలం వచ్చేసింది కదండి, అన్నీ చల్లగా కావాలనిపిస్తుంది కదా. చిటికెలో అయిపోయే ఈ డిజర్ట్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు పొయ్యి వెలిగించకుండా 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అసలు చెప్పలేమండి, అంత బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చల్లగా ఇలా చేసి పెట్టారనుకోండి, ఒకటికి 4 తినేస్తారు. కాబట్టి చాలా ఈజీగా కూడా అయిపోతుంది. వెంటనే ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే అండి, ఎవరి ఇంట్లో అయినా ఉంటాయి ఇవి. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 6-7 కాజుని తీసుకున్నాను. అలాగే ఒక 7-8 బాదం పలుకుల్ని కూడా తీసుకున్నాను. నెక్స్ట్ పిస్తా కూడా సేమ్ అలానే సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులు వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇలాచి పౌడర్ ఉంటే కనుక పౌడర్ అయినా వేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేయొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పన్నీర్ తురుము తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక పావు కప్పు అనుకోండి, పావు కప్పు పన్నీర్ తురుము తీసుకున్నాను. అది వేసుకొని అలాగే మంచి కలర్ కోసం రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇది వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం పేస్ట్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది పేస్ట్ లాగా అవుతుంది చూడండి, పన్నీర్ వేసుకున్నాం కదా అందుకని. ఇలా మొత్తం వేసుకున్నాక చెయ్యికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్, మనం గులాబ్ జాములు ఎలా అయితే చేసుకుంటామో అలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి, మరి పెద్దగా చేయొద్దండి, కొంచెం చిన్నగానే చేసుకోవాలి. మనకు ఆ దాంట్లో ఎన్ని అవుతాయో అన్నీ కంప్లీట్గా చేసి పెట్టుకోవాలి. బాల్స్ని సేమ్ సైజులో చేసి పెట్టేసుకోండి. నేను ఇక్కడ మొత్తం చేశాక చూపిస్తున్నాను చూడండి, నాకైతే 8 బాల్స్ అయ్యాయి. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయిందిగా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఆ గిన్నెలోకి ఒక పావు కప్పు పాల మీద మీగడ తీస్తాం కదా నెయ్యి కోసము, ఆ మీగడని ఒక పావు కప్పు వేసుకోవాలి. ఆ మీగడని ఇప్పుడు నేను ఇక్కడ స్పూన్తోనే ఇలా బీట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఫోర్క్ స్పూన్తో అయినా చేసుకోండి, లేదంటే ఇవన్నీ నేను ఇప్పుడు ఏమేమి వేసానో అన్ని జార్లో, మిక్సర్ జార్లో వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇలా స్పూన్తోనే బాగా బీట్ చేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుంటున్నాను. ఈ పంచదారను కూడా బాగా కలుపుకోవాలి, ఇలా కరిగే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు చల్లని పాలు వేసుకోవాలండి. ఫ్రిడ్జ్లోంచి తీసి, అప్పుడే ఆల్రెడీ కాచి చల్లారిన పాలు అనమాట. ఫ్రిడ్జ్లోంచి తీసి చల్లగా ఉన్నప్పుడు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ బాగా కలిసిపోవాలన్నమాట మనకు మీగడ, పంచదార, పాలు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ బ్రెడ్ తీసుకోవాలి. మనం ఎన్ని బాల్స్ తీసుకున్నామో అలాగే బ్రెడ్ని కూడా అన్ని తీసుకోవాలన్నమాట. బ్రెడ్కి సైడ్లో ఉన్న బ్రౌన్ పార్ట్స్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా చాక్తో మొత్తం తీసేసుకొని ఓన్లీ మధ్యలో ఉన్న బ్రెడ్ మాత్రమే తీసుకోవాలన్నమాట. బ్రౌన్ పార్ట్ తీసుకోవద్దు. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాక నెక్స్ట్ వీటిని నేను ఇక్కడ ఒక 8 తీసుకున్నాను. అవి 8 అయ్యాయి కాబట్టి ఒక 8 తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ మనము పాలు కలిపి పెట్టుకున్నాం కదా, పాలు మీగడ పంచదార అది, అలాగే బాల్స్ అన్నీ తీసుకొని ముందుగా బ్రెడ్ను ఒకటి తీసుకొని పాలల్లో ఇలా ముంచుకోవాలి. ఇలా అద్దేసుకొని పాలను మొత్తం తీసేసేయాలి దాని నుంచి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేస్తే మనకి ఎక్స్ట్రా పాలంతా బయటకు వచ్చేస్తుంది. వచ్చాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బాల్ ఉంది కదా, దాని మధ్యలో పెట్టేసుకొని ఇలా చుట్టేసేయాలి. రౌండ్ బాల్ లాగా చుట్టేసుకోవాలి పెద్దగా. చూడండి, మనకు మధ్యలో అది అసలు కనిపించకుండా మొత్తం రౌండ్గా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకున్నాక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ అలానే పాలల్లో డిప్ చేసేసి పాలను కంప్లీట్గా తీసేసి, మరీ ఎక్కువసేపు పాలలో ఉంచొద్దండి, మెత్తగా అయిపోతుంది బ్రెడ్ కాబట్టి జస్ట్ ఇలా ముంచి తీసేయడమే. అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాల్ లాగా చేసేసుకొని పెట్టేసుకోవడమే. ఇలా నేను అన్నీ రెడీ చేశాక చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ కొంచెం పాలు మిగిలిపోయాయి కదా, వీటిపైన ఇప్పుడు వేసేసుకోవాలి. మిగిలిన పాలు మొత్తం వీటిపైన వేసేసుకోవాలి. మీరు ఇంకాస్త చిక్కగా ఉండాలంటే దీంట్లో పాల మీగడ ఉంటుంది కదా, ఇంకా ఉందనుకోండి, దీంట్లో ఒకసారి వేసి గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇంకొంచెం చిక్కగా ఉంటుందన్నమాట అలా వేసుకుంటే. నేనైతే ఇక్కడ ఇది మాత్రమే వేసేసుకుంటున్నాను. దీనిపైన మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం కొంచెం పిస్తా వేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. మీరు కావాలంటే ఇలానే తినేయొచ్చు వెంటనే, లేదు కొంచెం చల్లగా తినాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు సర్ప్రైజ్గా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.